శ్రీరామ రామ రఘునందన రామ రామ, శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ, శ్రీరామ రామ రణకర్కశ రామ రామ, శ్రీరామచంద్ర చరణం శరణం ప్రపద్యే. జయ శ్రీరామ్. మనం ముందు వీడియోలో కైకేయి మందర సంభాషణలో దుస్సాంగత్యం వల్ల ఎంతటి అనర్థాలు జరుగుతాయి, మంచివారి మనస్సు కూడా చెడుగా ఎలా మారిపోతుంది అనేది తెలుసుకున్నాం కదా. ఈరోజు కూడా అయోధ్యకాండ 1లో నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది తెలుసుకుందాము. వీడియోను పూర్తిగా చూడడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇది మన పురాణం, మన జీవితం. ఈ Ramayanam మన జీవితాలకు ఒక సాక్ష్యం. మన జీవితంలోని సమస్యలకు సమాధానాలనేవి ఈ Ramayanam లో మనకు తప్పక దొరుకుతాయి. మన కోసమే ఆ రామచంద్రమూర్తి అనుభవించి మనం ఎలా బ్రతకాలి, ఎలా ఉండకూడదు అనేవి చూపించాడు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా రామాయణ, భాగవత, భగవద్గీతలను శ్రవణం చేయాలి, పఠనం చేయాలి. అప్పుడే ధర్మం అంటే ఏంటి, ధర్మ మార్గంలో ఎలా వెళ్ళాలి అనేది తెలుస్తుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. దీనివలన ఒక్కరి జీవితం బాగుపడినా కూడా చాలు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళదామా? కైకేయి మాతకు రామచంద్రునికి ఎలాంటి సమస్య కూడా లేదండి. రాముడంటే కైకమ్మకు అపారమైన ప్రేమ. భరతుని కంటే కూడా రాముడంటేనే ఎక్కువ ప్రేమ. రామునికి యువరాజ పట్టాభిషేకం అని తెలియగానే ఆ ప్రేమ 100 రెట్లు పెరిగిపోయింది. కానీ ఇంతలో ఎలాంటి సంబంధము లేని ఒక బయటి వ్యక్తి మందర చెప్పిన చెడు మాటలను కైకమ్మ వినడం ద్వారా కైకమ్మ మంచి మనస్సులో చెడు బీజం అనేది నాటుకొని రాముని పట్ల ద్వేషం అనేది ఏర్పడింది. రాముణ్ణి 14 సంవత్సరాలు అరణ్యవాసం పంపాలని, భరతునికి పట్టాభిషేకం చేయాలని దశరథ మహారాజుని వరం కోరుకునేలాగా ఆవిడ బుద్ధి అనేది మారిపోయింది. ఈ మాటలను విన్న దశరథుడు గాలివానకు కూలిన పెద్ద వృక్షంలాగా పడిపోయి విలపిస్తూ ఉన్నాడు. కైకా, అసలు నీకు ఏమైంది? రామచంద్రుడంటే నీకు ప్రాణం కదా. చిన్నప్పటి నుండి భరతుని కంటే కూడా రామునిపైనే ఎక్కువ ప్రేమ చూపించావు కదా. రాముడే నా పుత్రుడు అని మురిసిపోయేదానివి కదా. అలాంటి నీవా ఇలా మాట్లాడుతున్నావు? నీకు కావాలంటే భరతునికే రాజపట్టాభిషేకం చేస్తాను, కానీ నా రామచంద్రుణ్ణి మాత్రం అరణ్యాలకు పంపించవద్దు. రాముడు లేకుంటే నేను బ్రతకలేను. నా రామచంద్రుడు ఎంతో సుకుమారుడు, అరణ్యాల్లో ఎలా ఉండగలడు చెప్పు అంటూ కైకమ్మ కాళ్లపైన తన శిరస్సును పెట్టి రోదిస్తూ ప్రాధేయపడుతున్నాడు దశరథుడు. ఇందుకోసమా నీవు నాకు ప్రతిజ్ఞ చేసి ఏం కావాలని అడిగింది? ఇందుకోసమా నాకు వరాలను ప్రసాదించింది? నీ వంశంలో ఎలాంటి వారు పుట్టారో నీకు తెలీదా? నీ పూర్వీకులు శిబి చక్రవర్తి ఒక పావురం కోసం తన శరీరాన్నే కోసి ఇచ్చారే. అంతటి గుణశీలులు, ఇచ్చిన మాట తప్పని గొప్పవారు ఉన్న నీ వంశంలో నీలాంటివాడు ఉంటాడని అనుకోలేదు. ముందేమో ప్రతిజ్ఞ చేశావు కనుక నీ వంశగౌరవం నిలపాలంటే నీ మాట నిలబెట్టుకో అని కైకమ్మ దశరథుణ్ణి అంటూ ఉందన్నమాట. అప్పుడు దశరథుడు, కైక, నువ్వు ఇలా అడుగుతున్నావు, నేను కౌసల్యకు ఏం సమాధానం చెప్పని చెప్పు. నేను కామావశాత్తు కైకకు 2 వరాలను ఇచ్చాను, అందుకుగాని నీ పుత్రుణ్ణి 14 సంవత్సరాలు అరణ్యానికి పంపిస్తున్నాను అని చెప్పనా అని అడిగారు దశరథుడు. అప్పుడు కైకమ్మ, మీరేమైనా చెప్పుకోండి, అది నాకు అనవసరం, రాముడు మాత్రం అరణ్యానికి వెళ్లాల్సిందే అని పట్టుబట్టింది. రాముడు లేని మరుక్షణం నేను మరణిస్తాను, నేను జీవించి ఉండలేను, భరతుడు కూడా నువ్వు చేసే పనిని మెచ్చడు అని దశరథుడు రోదిస్తూ ఉన్నా కూడా, నువ్వు ఏమైపోయినా కూడా నాకు పర్వాలేదు, రామును మాత్రం అరణ్యానికి వెళ్లాల్సిందే, ఇక పట్టాభిషేకానికి భరతుణ్ణి నేను ఒప్పించుకుంటాను అంది కైక మహారాణి. చెడు అనేది ఒక్కసారి మన మనస్సులో ప్రవేశించిందంటే మనం ఏం చేస్తున్నామో కూడా తెలియని పరిస్థితికి మనం వస్తాము అని అనడానికి ఒక ఉదాహరణే ఈ సంఘటన. కైకమ్మ మాటలు విని తట్టుకోలేని దశరథ మహారాజు ఒక ముహూర్తం పాటు, అనగా సుమారు 48 నిమిషాల పాటు కళ్ళు తిరిగి పడిపోయాడట. అయినా కూడా కైకమ్మ అదేమీ పట్టించుకోకుండా మంత్రి సుమంత్రుడిని పిలిచి రాముణ్ణి పిలుచుకురమ్మని, ఇది దశరథుని ఆజ్ఞ అని చెప్పు అని చెప్పింది. వెంటనే అతను రాముని వద్దకు వెళ్ళాడు. సీతారాములు స్వయంగా కైకమ్మ సీతమ్మకు కానుకగా ఇచ్చిన కనకభవన్లో ఉన్నారన్నమాట. మంత్రి అక్కడకు వెళ్ళి, రామచంద్రప్రభు, కైకమ్మ దశరథ మహారాజు మిమ్మల్ని రమ్మన్నారు అని రామచంద్రునికి చెప్పగానే రాముడు కైకమ్మ వద్దకు వెళ్ళాడు. అప్పుడట అలా వెళుతూ ఉన్న ఆ రామచంద్రుని నడకను, ఆయన యొక్క చరణాలను, ఆయన యొక్క సౌందర్యాన్ని చూస్తూ సీతమ్మ తల్లి, ఓ రామచంద్ర, నిన్ను ఇటువైపు నుంచి ఇంద్రుడు, ఇటువైపు నుంచి కుబేరుడు, ఇటువైపు నుంచి గణపతి, ఇటువైపు నుంచి రుద్రుడు కాపాడుగాక అంటూ అందరినీ కాపాడే స్వామినే వీరందరూ స్వామిని కాపాడాలని ప్రార్థన చేస్తుందట. అది కదా భక్తి ప్రేమ అంటే. ఆ కోపభవనంలో దశరథుడు కింద పడిపోయి ఉన్నారట. ఆ భవనమంతా కూడా చల్లా చెదురుగా ఉండడం చూసి రామచంద్రుడు, అమ్మ పిలిచారట కదా అన్నాడు. అప్పుడు కైకమ్మ ఏం చెప్పిందో తెలుసా? మీ తండ్రి గారు ఇప్పుడు మాట్లాడలేకపోతూ ఉన్నారు, కానీ నీకు ఒక విషయం చెప్పమన్నారు, దాన్ని నీవు ఆచరించాలని వారి యొక్క ఆజ్ఞ అని చెప్పింది. అదేంటో చెప్పండమ్మా, తప్పక ఆచరిస్తాను అన్నాడు రామచంద్రుడు. అయితే విను, నువ్వు 14 సంవత్సరాలు అరణ్యవాసానికి వెళ్ళాలి. ఇక నా పుత్రుడైన భరతునకు యువరాజ పట్టాభిషేకం చేస్తానన్నారు మహారాజు. ఇదే మీ తండ్రి గారి ఆజ్ఞ అని కైకమ్మ చెప్పగా, అమ్మా, ఈ విషయం నాన్నగారు ఆజ్ఞాపించకపోయినా మీరు ఆజ్ఞాపించినా కూడా నేను తప్పకుండా ఆచరిస్తాను. ఇక భరతుడు రాజైతే, భరతునికి పట్టాభిషేకం జరిగితే నాకు జరిగినట్లే కదా అని ఎంతో సంతోషంగా చెప్పాడు రామచంద్రుడు. ఆయన మనస్సులో ఎలాంటి కల్మషము కానీ బాధ కానీ లేదు. ఇది నిజమైన ప్రేమ అంటే. కానీ ఈ రోజుల్లో తోడబుట్టిన వారు ఎలా ఉన్నారు? ఆస్తిపాస్తుల కోసం చంపుకోవడానికి కూడా వెనకాడడం లేదు కదా. కానీ మన రామచంద్రమూర్తి ప్రేమమూర్తి, ప్రేమ స్వరూపం. ఇలాంటి ఆప్యాయత ప్రేమల గురించి నేర్చుకోవడానికి ఎవరు ఎలా ఉండాలి అనేది తెలుసుకోవాలన్నా కూడా Ramayanam శ్రవణం చేయాలి. కైకమ్మకు దశరథ మహారాజుకు నమస్కారాన్ని చేసి నేను వెళ్ళి వస్తాను అని ఎంతో వినయంగా చెప్పి మన రామచంద్రుడు బయటకు వస్తూ ఉన్నాడనమాట. రాముడు లోపలికి వెళ్ళేటప్పుడు ఆయన ముఖం తామర పువ్వులా విచ్చుకొని ఎంత అందంగా ఉందో, ఆయన లోపల నుండి తిరిగి వచ్చేటప్పుడు కూడా అప్పుడే విచ్చుకున్న తామర పువ్వు కంటే కూడా ఎంతెంతో అందంగా ఉందట ఆయన ముఖం. కేవలం తనకు రాజ్య పట్టాభిషేకం జరుగుతుందంటే ఆనందపడలేదండి రామచంద్రుడు. అరణ్యాలకు వెళ్ళాలన్నా కూడా అంతే ఆనందపడ్డాడు. ఇదే కదా మనం జీవితంలో నేర్చుకోవాల్సింది. ఎప్పుడూ సుఖాలే కాదండి, దుఃఖాలు కూడా వస్తూ ఉంటాయి. వాటిని కూడా యాక్సెప్ట్ చేయడం అనేది మనం నేర్చుకోవాలి. దుఃఖం తర్వాత సుఖం, సుఖం తర్వాత దుఃఖం, ఇవి ఎప్పుడూ నిరంతరం జరుగుతూనే ఉంటాయి. ఏది కూడా శాశ్వతం కాదు. ఈ రోజుల్లో ఓపిక లేకపోవడము, చిన్న చిన్న కష్టాలను కూడా ఓర్చుకోలేకపోవడం వలన జీవితాన్ని అంతం చేసుకుంటూ ఉన్నారు చాలామంది. కష్టం ఎప్పుడూ శాశ్వతం కాదండి, సుఖం కూడా తప్పకుండా వస్తుంది అనే నమ్మకంతో కష్టాన్ని ఎదుర్కోవాలి. కష్ట సుఖాలు అనేవి మనం చేసే కర్మలను బట్టే వస్తూ ఉంటాయట. వాటిని ప్రతి ఒక్కరూ కూడా అనుభవించాల్సిందే. ఆ భగవంతుణ్ణి మా కష్టానికి నిలబడే శక్తిని మాకు ప్రసాదించమని వేడుకోవాలంతే. ఇక కోపభవనం నుండి బయటకు వచ్చిన రామచంద్రుణ్ణి చూసి లక్ష్మణస్వామి, ఏమైంది అన్నయ్య అని అడిగాడు. నేను 14 సంవత్సరాలు అరణ్యవాసానికి వెళ్ళాలని, భరతునికి పట్టాభిషేకం చేస్తారని తండ్రి గారి ఆజ్ఞగా కైకమ్మ చెప్పింది అని రామచంద్రుడు చెప్పగానే లక్ష్మణుడు కోపంతో ఊగిపోయాడు. ఆయన అస్సలే ఆదిశేషుడు కదండి. కోపంతో అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఇంతటి అధర్మమా, నేను వాళ్ళ పని పడతానుండు, నేను మన తండ్రి గారిని కట్టడి చేసి మీకు రాజ్య పట్టాభిషేకం జరిగేలా చేస్తాను అని లక్ష్మణస్వామి అంటూ ఉంటే, లక్ష్మణ, నువ్విప్పుడు నాపై ఉన్న ప్రేమతో తట్టుకోలేక కోపంగా ఉన్నావు, నేను అర్థం చేసుకోగలను. కానీ నువ్వు తండ్రి గారి గురించి అలా మాట్లాడడం తప్పు. తండ్రి గారు ఇచ్చిన మాట తప్పినట్లయితే ఆయన నరకానికి వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి ఆయన చేసిన ప్రామిస్ను నేను నెరవేర్చడానికి అరణ్యవాసానికి వెళతాను అని రాముడన్నారు. అన్నయ్య, నువ్వేమో స్వర్గం నరకం అంటూ మాట్లాడుతున్నావే, నా కళ్ళ ముందు నువ్వు అరణ్యానికి వెళితే ఇంతకంటే నరకం ఎక్కడుంటుంది చెప్పు. ఎక్కడో కనిపించని స్వర్గ నరకాల గురించి నాకు ఎలాంటి బాధ లేదు. నువ్వు మాత్రం అరణ్యానికి వెళ్ళి కష్టపడడం నేను చూడలేను అన్నారు లక్ష్మణస్వామి.
అప్పుడు రామచంద్రమూర్తి ఇలా అంటున్నారు తెలుసా, లక్ష్మణ, నువ్వు ఎంతో బాధతో కోపంతో ఉన్నావు, అయినా సరే కాస్త స్పృహతో ఉండు. స్వర్గమేమిటి నరకమేమిటి అంటూ ధర్మవిరుద్ధమైన మాటలు మాట్లాడకూడదు. శాస్త్రంలో మనకిచ్చిన విషయాలను మనం పాటించాలి, అంతేకాని దూషించకూడదు అని లక్ష్మణునికి హితబోధ చేసి కౌసల్యామాత దగ్గరకు విషయం చెప్పి అమ్మ యొక్క అనుమతిని తీసుకోవడానికి వెళ్ళారు మన రామచంద్రమూర్తి. తర్వాత ఏం జరిగింది అనేది మనం మరొక వీడియోలో తెలుసుకుందాము. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. శ్రీరామచంద్రం శరణం ప్రపద్యే. స్వస్తి.